ఉయ్యాల ఊగండమ్మా, ఉయ్యాల ఉయ్యాల. అబ్బా
నువ్వు కానీ కూర్చుంటే కిందకు వస్తుందమ్మా, అప్పుడు ఎక్కొచ్చు బాగా.
ఏం చెట్టు ఇది?
అలా బాగుందమ్మలా మర్రి చెట్టు.
మర్రి చెట్టు. మర్రి చెట్టు చూడండి, కొమ్మ ఎక్కడి నుంచి ఎక్కడికి వచ్చిందో చూడండి. మా అక్క చూడండి, మా అక్కని మా మామగారు ఉయ్యాలు ఊపుతున్నారు. ఎంత నవదంపతులు అయిపోయారో చూడండి మళ్ళీ ఇన్నేళ్ళకి. ముసలి నవదంపతులు వీళ్ళు, ముసలి నవదంపతులు.
కాళ్ళు నొప్పులు కాళ్ళు నొప్పులు లేకుండా ఉండేస్తా.
బాగా బాగా ఊపండి మామ. నువ్వు కూడా కూర్చో, కింద పడిపోద్ది,
ఇవన్నీ కావాలనే పడదంట.
కింద పడిపోద్ది. నువ్వు అలాగే కూర్చోనుండు, నేను వచ్చి నీ పక్కన కూర్చుంటా. అది వచ్చి కింద కొంగద్ది ఒక కొమ్మ.
నువ్వు నేను కూర్చున్నప్పుడైతే నువ్వు బాగా వంగద్దురా. అది చూడా
ఇప్పుడు పో పో. హైలస హైలసో హైలస. నేను నేనే ఊపుతున్నాను ఫ్రెండ్స్, నాకెవరు ఊపేవాళ్ళు లేరు.
మామ, అది పట్టుకొని ఊపో మామ, గెరగ గెరగెర ఊగద్దామని.
ఎందుకో నువ్వు రావే, నువ్వు ఊపవే. మామ ఎక్కుతున్నాడు, మామ పడతాడేమో చూడండి.
అమ్మలా కొమ్మంతా పడాలని నేను తీస్తున్నా ఉండు.
అబ్బా అజ్జుడు మామ ఊపుతున్నాడు ఆ కొమ్మ ఊపి ఊపి అప్పుడు ఎక్కుతాడేమో మామ కూడా. చూసినా అబ్బా ఎంత తెలివో చూడు. అమ్మ ఇప్పుడు నేను అక్కడ పడ్డాను ఫ్రెండ్స్ ఆ కొమ్మ మీద.
బాగా ఊగు, కాళ్ళు ఇప్పుడు పోతాయి. బాగుందాడు ఊగుతుంటే. వెనక్కి కూర్చో ఇంకరుంతా.
అదిగో మామను కూడా తీయ అవతల నీ వెనకాల. ఒక్కొక్క కొమ్మకి ఒక్కొక్క కోయిల, కొమ్మ కొమ్మకు సన్నాయి. అక్క కోటి రాగాలు ఉన్నాయి, ఏమిటి మౌనం, ఎందుకీ ధ్యానం, మనసులో మౌనం. కొమ్మ కొమ్మకు సన్నాయి, కోటి రాగాలు ఉన్నాయి, ఏమిటి మౌనం, ఎందుకీ ధ్యానం. చూడండి అలసిపోయి మేము ఉయ్యాలోగుతున్నాము. హాయిగా ఉంది, కానీ చెమటలు మటుకు బాగా పోస్తున్నాయి. అబ్బా ఆడ కొమ్మెక్కపోయి పడ్డాను ఫ్రెండ్స్, అది తీయడానికి ఎవరూ లేరు వీడియో, కింద పడిపోయాను.
ఆ ఇప్పుడు గుర్తుకొచ్చింది నేను ఎందుకు పడ్డానంటే నువ్వు కింద కూర్చుంటావు కొమ్మని. అమ్మా పచ్చ పచ్చని పందిరంతా తాంబూలం వేసినట్టు విరబూసి తర్వాత రాలేదు ఫ్రెండ్స్. ఎర్ర నీళ్ళు దిష్టి తీసి పోసినట్టు, ఎర్ర నీళ్ళు దిష్టి తీసి పోసినట్టు.
పై బయట అటు పట్టుకోమలా.
మేము మూడు అవుతాను పండి మేక
ఏ
మూడు అవుతాను టైమా?
మూడవుతుందంట పోవాలంట ఇంటికి. నాకేమో ఇంటికి పోవాలనిపించట్లేదు ఫ్రెండ్స్, ఎందుకంటే నడవలేక ఫ్రెండ్స్, నడవలేక
బురదలో బొల్లాడు.
దొల్లుకుంటా దొల్లుకుంటా పోదాం,
అదే నడవలేక వచ్చిన తిప్పలు ఫ్రెండ్స్.
దొల్లుకుంటా పోదాం ఫ్రెండ్స్.
దొల్లుకోవడానికి కూడా ఇక్కడ సక్కంగా లేదు ఫ్రెండ్స్ రోడ్డు.
దీన్ని నక్కలేక మూడు బుల్లులు బుల్లులు కదమ్మా.
ఆయనకి ఎట్టా వీడియో తీసేది రాలా, లేకపోతే వీడియోలు వీడియోలు తీసి ఆయన.
ఇప్పుడు అది ఏ టీ అంగట్లో అంతా చెప్తాడక్క. ఓయమ్మ నా చీరంతా పాడైపోయింది.
ఓ ఏడు మెక్క కాడ కూర్చుందిరా, ఫోటో తెచ్చా రా. ఆ నీళ్ళు పోసి మొహం కడుక్కో, కుంకుమ అంతా పోయి.
అక్క మన ముగ్గురం దిగుదాం, మామకి అమ్మకి తర్వాత మనం ముగ్గురం దిగుదాం.
బీడీ తాగు. మూడు బీడీ తాగుతున్నాడు దామ.
అప్పుడే పెట్టేసినాడా? అడే అమ్మ బోడవా, ఎన్ని బీడీలు
అప్పుడే పెట్టేసాడు. టోపీ పెట్టే.
ఆకాశం ఎందుకో ఎర్రబడ్డది,
ఏం చెట్టు
అన్నీ ఇయ్యమ్మా, ఇట్టిట్టాటియే. అయ్యి అయ్యి అవి కాయలు కాస్తాయి చూడు, అయ్యి పూలు పూస్తల్లా, అవి కాటన్ పూలు ఎంతంత పొడుగుంటాయి చూడు, అయ్యి అయ్యి.
ఏ పసుపు చెట్లు అయ్యింది.
లేకపోతే పసుపు పసుపు చెట్లు కూడా అట్టే ఉంటాయి.
ఈ తొడబెట్ట పోదామా?
ఎట్టా
ఎట్టయితే కట్టలే, రోడ్డు మీదనే పోయేది.
ఏం దారే ఉంది కదా, గిన్నెలల్లా పోదాం పండి.
ఉంది. అట్ట పోయి అట్ట ఎక్కేసేది రోడ్డు.
అంతే. ఏం మామా
ఏరా ఇటు పోదాం రోడ్డు మీదనే, కట్ట మీద లేకుండా ఇటు రోడ్డు మీదనే.
వా ఎట్టా
ఇటు పోతే రోడ్డు,
దూరం పడుతుంది కా
ఇటు పోయి అటు తిరుక్కునేద్దాం. ఇట్ట ఇప్పుడు కట్ట మీద ఎక్కి అదంతా నడవాలంటే
గిన్నెల మీద పోద్దా అవతలకే.
ఏ నుంచి ఆడ వరకు?
అదే ఈ గెనిమే, ఈ గెనిమే కదా. ఈ గెనిమే దాటితే రోడ్డు వచ్చేస్తుంది. ఇటు ఇటు ఎక్కి కట్ట మీద పోకుండా ఇటు పోయి అటు అటు తిరిగేసి
ఎట్టైనా పోదాం పండి.
అక్క ఇంక చాలు హ్యాపీ వీడియో.
పోదాం, అట్టే పోదాం.
ఫోటో దిగి అబ్బా దిగేసా. ఆ, నా కాలు. అమ్మా నేను పడిపోతే నవ్వుతున్నారు అందరూ, ఆ? నన్ను లేపకుండా.
ఇందో ఆ చెప్పులు ఉండ వేసుకొని వస్తా, సంచిలో చెప్పులు వేసుకొని.
నువ్వేంది వాళ్ళని ఫోటో తీసిందా? ఉండండి,
వీడియో కదా అదే, వీడియో కదా.
కాదు ఫోటోలు తీయాలి కదా. రా నువ్వు కూడా రా, ఫోటో దిగుదాం.